ఇగో పూటకో మాట, హైదరాబాద్ శివార్లో ఏర్పాటు చేస్తున్న ఫార్మాసిటీని రద్దు చేస్తున్నట్లుగా గత డిసెంబర్ 14న ప్రభుత్వం ప్రకటించింది. ఆ ప్రాంతంలో మెగా టౌన్షిప్లు నిర్మిస్తామని సీఎం చెప్పారు. ఫార్మాసిటీని మరో చోట నిర్మిస్తామన్నారు. కానీ జనవరి 1న ఫార్మాసిటీ రద్దు చేయలేదని ప్రకటించారు. 15 రోజులలో ఏం జరిగింది, ఎందుకు రద్దు నిర్ణయం రద్దయిందనేది ఇప్పటికీ $1 మిలియన్ ప్రశ్నగానే మిగిలిపోయిన పరిస్థితి కనబడుతుంది. పూటకో మాట, పొద్దెరగనోడు అంటే ఏదో చేసినట్టుగా గదే జరుగుతున్నది ఈరోజు. పిల్లి తలకాయ కొరుకుతా అదేంటి కొరుకుతాడు అంటారు కదా, గట్లనే జరుగుతున్నది ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క పరిపాలన. వీళ్ళకు పొద్దెరుగుతలేదు, ఎందుకంటే ఏం చేయాలో తెలియదు కదా మనకు, అడ్మినిస్ట్రేషన్ తెలియదా. మనం మినిస్టర్ కాకపోతే మొదటిసారి ఎమ్మెల్యే అయితే ఉరికత్తి ముఖ్యమంత్రి, మనకి ఏం తెలుస్తుంది చెప్పుర్రి. కల్వకుంట్ల చంద్రశేఖరరావు అంటే ఆయన వ్యక్తినే కేంద్ర మంత్రిగా చేసిన వ్యక్తే అడ్మినిస్ట్రేషన్ కోసం 2 నెలలు వెయిట్ చేసేయండు. ఇక వీళ్ళు ఉరికొచ్చి పొద్దుగాల ప్రమాణ స్వీకారం చేస్తాడు, సాయంత్రం రివ్యూ మీటింగ్లు పెడతాడు. ఏం తెలుస్తుంది ఆ రివ్యూ మీటింగ్? 2 షాయట్లు, 2 ఏంది బిస్కెట్లు, 4 షాయలు, గంతే, అంత మించి ఏమన్నా ఉంటుందల్లా. ఇక ఇంకో అంశం, మెట్రో విస్తరణ. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అత్యధిక సార్లు దాదాపు 4 నుంచి 5 సార్లు మెట్రో ప్రాజెక్టుపై సమీక్ష చేస్తున్నట్లుగా సమాచారం. మొదట రివ్యూ చేసిన రోజు ఎయిర్పోర్ట్ మెట్రో రద్దు చేస్తామని ప్రకటించారు. కానీ ఆ తర్వాత కొత్త మార్గాలు ప్రకటించారు. రాయదుర్గ మార్గాన్ని యుఎస్ ఎంబసీ వరకు పొడిగిస్తున్నట్లు ప్రకటించారు. దానికి 4 కిలోమీటర్ల దూరంలోనే సీఎం అతని కుటుంబానికి 36 ఎకరాలకు పైగా భూములు ఉన్నాయంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఎవడొచ్చినా ఈయనని ఎవడు అని మరి ఈయనని అంటాను, ఎవడొచ్చినా భవిష్యత్తు గురించి చెప్తున్నా నేను, ఎవడొచ్చినా తన స్వార్థ రాజకీయాల కోసం చూసుకుంటాడు. ఓ పేద ప్రజలారా, ఓ సామాన్య కుటుంబాలారా, ఓ మధ్యతరగతి కుటుంబాల, నీ ఇంటి కోసం, నీ బిడ్డ కోసం, నీ కొడుకు కోసం, నీ కోసం ఎవ్వడు పనిచేయడు, గుర్తుపెట్టుకో. కేవలం వాళ్ళ యొక్క స్వార్థ రాజకీయాల కోసం మాత్రమే ఈ సన్నాసులు పనిచేస్తారు. వాళ్ళ రియల్ ఎస్టేట్లో అభివృద్ధి చెందాలి, వాళ్ళ వ్యాపారాలు ఎదిగిపోవాలి, వాళ్ళ కోట్లల్లో ధనాన్ని ఆర్జించాలి, అట్లా మారిపోతారు తప్ప వీళ్ళు ఏమీ చేయలేరు అనే విషయాన్ని మీరు క్లారిటీ తెచ్చుకోండి.